ఇదేట్రా మందులో మనం ఉంచుకుని చికెన్ అంతా తినేసింది.
దాని పెట్ట మాసం అదే తినేసిందండి.
అంటే దాని పెళ్ళని అదే తినేసిందా?
మీలాగే.
తింగరేదవా, అది అలా సావలేదురా, జీడిపప్పు అనుకుని గన్నేరు పప్పు తిని చచ్చిపోయింది.
వెంటనే రెండో పెళ్లి చేసుకున్నారంట.
సంతోషాన్ని ఎక్కువసేపు మనసులో దాచుకునే మనస్తత్వం కాదురా నాది.
ఊళ్ళో జనం సీతారాముల కళ్యాణం పెట్టమంటే మీరు మీ కళ్యాణాలు పెట్టారంట కదా.
నీ అబ్బా, నాది మాత్రం కళ్యాణం కాదేట్రా. అప్పోటి శృంగారం ఒకటి, ఎంత చేసినా చెయ్యాలనిపిస్తుంది.
పొట్టి జమీందారు గారు ఇంకా దిగలేదేంటి?
ఆ, జోకర్ రాలేదంట అనుకున్నా, వచ్చేసాడు పొట్టి జమీందారు. మళ్ళీ కలవే.
నేలకు ఒకేస్తున్నాడు. పదే చెప్పు.
దాని మీద చేయొచ్చు చెప్పాలా?
ఓ.
రే పాంగే, పందెం కోడికి లంచ్ టైం అయినట్టు వెళ్ళి పెట్టు.
ఆయ్. కిస్మిస్ జీడిపప్పు రెడీ అండి.
ముందు డాక్ ఒక గ్లాస్ బీర్ పట్టించు. నువ్వు ఎన్న ఎత్తావంటే
ఉండే.
మనిషి నాకు పెట్టచ్చు కదా.
నీకు అన్నమే వేస్ట్.
ఏమన్నాడు చూసావా?
కరెక్టే కదా.
నీ కోడి పేడేస్తుందా?
మీ ఆవు జీడిపప్పు తింటదా?
రండి, కాసుకోండి బాబు, కాసుకోండి.
నేను నిన్ను కాసుకోవాలా చేస్తున్నా.
ఏ ఎప్పుడు అదే గోల.
నరేంద్ర ఉన్నాడా? ఎవరు అనుకుంటున్నావు?
అనుకుంటున్నాను.
ఎవరుకున్నా? అది మా కొడుకు.
అయ్య బాబు, ఎంత గొప్ప గొప్ప వాళ్ళు ఇక్కడ తెలుసా?
మా ఏదో చర్లపల్లి జైల్లో ఉన్నాడు పరిచయం లే.
ఓహో.
ఏ భోగరాజు, మా డాడీ వదిలేసావేంటి?
దాన్ని వదిలేసిన పర్లేదు, నిన్ను వదిలేస్తే ఎవడొకడు అక్కుపోతాడు. మేజువాణి.
మేజువాణి.
ఈస్ట్ నుంచి ఇద్దరు, వెస్ట్ నుంచి ఇద్దరు.
నీ చందా ఐదు వేలు.
ఊరుకోవా, ఏదో పేద రసుకుని ఒక వెయ్యి రూపాయలు ఇచ్చుకున్నాను.
ఫోన్ లేరా మాస్టర్, చూడడం వరకే కదా.
ఈ కేసు అదే కదా.
ఆపేసాను ఆపేసాను.
ఏం మర్చిపోతుంటావా? అత్తమాని గుర్తెచ్చుకుంటా.